Hi friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో పీఎం కీసాన్ రైతన్నలకైతే ఒక షాకింగ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. పీఎం కీసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. పీఎం కీసాన్ నిధులు పొందాలనుకునే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీని పూర్తి చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పటి వరకు పీఎం కీసాన్ ఈకేవైసీ చేసుకుని రైతులు ఎవరైనా ఉంటే వెంటనే ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న రైతన్నలకు మాత్రమే పీఎం కీసాన్ 17వ విడత డబ్బులు జమ కావడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైనా పీఎం కీసాన్ ఈకేవైసీ చేసుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, వాళ్ళకి ఈకేవైసీ చేయబడును. అలాగే పీఎం కీసాన్ డబ్బులు రాకున్నా కూడా మీకు ఏమైనా పీఎం కీసాన్ గురించి డౌట్ ఉన్నా కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి పీఎం కీసాన్ అమౌంట్ వచ్చేలా చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. పీఎం కీసాన్ గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.